ధైర్యంగా ఉన్నవాళ్ళు క్రైస్తవ్యంలో రెండు విషయాలు ఉండవు ఎప్పుడు, అది ముందుగా మనం గమనించాలి. క్రైస్తవంలో రెండు విషయాలు ఉండవు. లక్ అనేది క్రైస్తవ్యం కాదు. కోఇన్సిడెన్స్ అనుకోకుండా జరిగిపోయింది అనేటువంటి మాట కూడా ఈ రెండు భాషలు రెండు మాటలు కూడా క్రైస్తవ్యానికి చెందినటువంటివి కావు. There is no luck. ప్రతిదీ కూడా దేవుని ప్రణాళిక చిత్త ప్రకారమే. ప్రతిదీ కూడా దేవుని ప్రణాళిక దేవుని చిత్త ప్రకారమే. క్రైస్తవ్యంలో లక్ అనేటువంటి మాట ఎక్కడా కూడా క్రైస్తవ్యానికి చెందింది కాదు. కోఇన్సిడెన్స్ అనేటువంటిది అనుకోకుండా ఇలా జరిగిపోయిందని కాదు. ఆ అనుకోకుండా జరిగినలో జరిగిన దాంట్లో దేవుని యొక్క ప్రణాళిక ఉండుంటుంది. ఒక గొప్ప కార్యం మన కుటుంబంలో జరిగితే అనుకోలేదండి ఇలా జరిగిపోద్దని, ఎంత గొప్పగా ఈ కార్యం జరిగిపోయింది అన్నాం అనుకో, మనం క్రైస్తవ్యాన్ని మీద పునాది కట్టుకున్నటువంటి క్రైస్తవులం కాదు. దాని వెనుక దేవుని ప్రణాళిక, దాని వెనుక దేవుని చిత్తం. కాబట్టి అనుకోకుండా నేను సేవలోకి వచ్చాను అని అన్నాడు అనుకోండి ఎవరన్నా, అతను నిజంగానే దేవుని పిలుపుని గ్రహించలేనటువంటి వ్యక్తి. నువ్వు ఈ రోజుని ఈ సంఘంలో ఉన్నాను, ఏదో ఈ సంఘంలో ఉన్నానండి ఈరోజు అని అన్నావు అనుకో, అది కోఇన్సిడెన్స్ కాదు. దేవుని ప్రణాళికలోనే ఈ దినాన్ని ఈ ఆరాధనలో మనం ఉన్నాం. ఫర్ తల వెంట్రుకలకే ఆయన అంగీకారం కలిగినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో జరిగేది ఏది కూడా కోఇన్సిడెన్స్ అనేటువంటిది మటుకు కాదు. మనం చేస్తున్నటువంటిది ఏది కాదు. నాకు నిన్న మధ్యాహ్నం వరకు కూడా, ఇవాళ నేను పావు తక్కువ పదికి ఉండిలో ఉన్నటువంటి లూథరన్ చర్చిలో మాట్లాడాలనే విషయం నా ప్రణాళికలో లేదు. కానీ రాత్రికి నా ప్రణాళికలో వచ్చింది. కాబట్టి ఏదో కోఇన్సిడెన్స్గా ఇప్పుడు మీ దగ్గర నుంచి నేను అక్కడికి వెళ్ళిపోవట్లా. దేవుడు అక్కడ నాతో ఏదో మాట్లాడించినై ఉన్నాడు. ఇది నథింగ్ is a coincidence అనేటువంటిది క్రైస్తవ్యం కాదు. ఒకవేళ ఒకళ్ళు వివాహం చేసుకుంటున్నారు అనుకోండి, ఆ వివాహ శుభ శుభపత్రిక నాకు ఇవ్వబడితే నాకు వాళ్ళైతే ఆహ్వానం ఇచ్చారు, కానీ ఆ ఆహ్వానం ఇచ్చి తీసుకున్న తర్వాత ఆ పెళ్లిలో నేను వెళ్ళి కూర్చున్నటువంటిది అనేది కోఇన్సిడెన్స్ కాదు. దేవుని చిత్తం ఉంటే వెళ్ళి ఆ పెళ్ళిలో కూర్చుంటా, ఆ రోజు నాకు నడుము పడిపోతే ఇంట్లో పడుకుంటా. కాబట్టి this is not a coincidence. ఏది కూడా కోఇన్సిడెన్స్ అనేటువంటిది క్రైస్తవ్యం అనేటువంటిది కాదు. కాబట్టి దేవుడు మనల్ని ఏర్పరచుకుంటూ ఉంటాడు, మనల్ని పిలుచుకుంటూ ఉంటాడు. మనల్ని ఏ స్థానంలో ఎప్పుడు ఎలా ఉంచాలో, ఎలా సరిదిద్దాలో ఆయన మనల్ని నడిపించుకుంటూ ఉంటాడు.